ఫ్రెండ్స్ వెల్కమ్ టు సాయి ద రైట్ ఛానల్ ఈరోజు కేశంపేట గ్రామంలో సీనియర్స్ విభాగం బండలాగురు పోటీలకి వచ్చిన కుందూరు రాంబోపాల్ రెడ్డి గారి సీనియర్స్ అండి ఇది వచ్చేటప్పటికి జీకే రెడ్డి బుల్ అంటారు కదా ఇప్పుడు రాయలసీమ టైగర్ వచ్చినప్పటికీ బోర్డు కుందూరు రాంబోపాల్ రెడ్డి గారి సీనియర్స్ విభాగం గెత్తులండి కేశంపేట గ్రామంలో ఈరోజు జరుగుతున్న సీనియర్స్ విభాగం పండరా రిపోర్టులకు వచ్చినవి i okay.